ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఎంపీడీఓ ఎం చంద్రశేఖరరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజాపాలనకు శ్రీకారం చుడుతున్న సందర్భంగా అభయహస్తం సంబంధించిన అప్లికేషన్ ఫామ్ నెట్ సెంటర్లో కానీ దళారుల వద్ద కానీ తీసుకోకూడదని, ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో గల కార్యదర్శి లేదా తమ సిబ్బంది ప్రతి కుటుంబానికి ఒక దరఖాస్తు ఇస్తారని, అట్టి దరఖాస్తులను ప్రతి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన గ్రామ సభ తేదీలో సూచించిన సమయంలో ప్రత్యేక కౌంటర్ ద్వారా దరఖాస్తు స్వీకరించడం జరుగుతుందన్నారు. దరఖాస్తుదారులు వారి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే లేదా ఎవరైనా వాలంటీర్స్ ఉంటే ఇట్టి దరఖాస్తులను గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిన కౌంటర్లో ఇచ్చి టోకెన్ నెంబర్ తీసుకోవాల్సిందిగా సూచించారు.
ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజల ప్రజాపాలన సదస్సుల కార్యక్రమంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాల సమస్యలకు సంబంధించి, అంటే ప్రభుత్వం ఏవైతే ఆరు గ్యారంటీలు అని చెప్తున్నదో వాటికి సంబంధించి ప్రజల నుంచి వచ్చేటువంటి విజ్ఞప్తులు స్వీకరించడానికి ఈ సదస్సులు ప్రధానంగా ఉద్దేశించింది. ఈ సదస్సుల్లో మీరు మీకున్నటువంటి అంటే మీకు ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి వాటిల్లో మీకు ఏదైతే పొందడానికి అర్హత ఉందో వాటికి సంబంధించి మీరు ఆ దరఖాస్తులు నింపి ఇవ్వాల్సి ఉంటుంది. మండల వ్యాప్తంగా కూడా ఈ సదస్సులు పొద్దున ఒక పంచాయతీలో, సాయంత్రం ఒక పంచాయతీ చొప్పున ప్రతిరోజు మూడు బృందాలు ఈ కార్యక్రమం నిర్వహిస్తాయి. ఈ మూడు బృందాలు ఒక్కొక్క బృందము రోజుకు రెండు పంచాయతీలలో ఈ సదస్సులు నిర్వహిస్తుంది. ప్రతి పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి హ్యాబిటేషన్లో కూడా, ప్రతి గ్రామంలో కూడా ఒక కౌంటర్ పెట్టి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. అయితే మీరందరూ గమనించాల్సింది ఏంటి అంటే, ఈ దరఖాస్తులు ప్రభుత్వమే ప్రింట్ చేయించి ఒక సీరియల్ నెంబర్ తోటి గ్రామ పంచాయతీ కార్యదర్శుల ద్వారా మీ అందరికీ కూడా ఇళ్ల వద్ద అందజేయడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ దరఖాస్తులు మీకు ఇండ్ల వద్ద అందజేసే కార్యక్రమం. ఈ దరఖాస్తు కుటుంబానికి ఒకటి మాత్రమే ఇస్తారు. ఆ కుటుంబానికి ఒకటి ఇచ్చినటువంటి దరఖాస్తును ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరు వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో అది తెలియచేయడానికి ఉపయోగించుకోవచ్చు. ఒకటే దరఖాస్తులో అన్ని రకాల సమస్యలను మీరు పొందుపరిచేటువంటి విధంగా ఈ దరఖాస్తు రూపొందించారు. అయితే కొద్దిమంది ఈ దరఖాస్తులు వాట్సాప్లో, తర్వాత నెట్ సెంటర్ల దగ్గర తీసుకొని బయట జిరాక్స్ సెంటర్లో ప్రింట్ తీయించుకుంటున్నారు. అవి చెల్లుబాటు కావు. దయచేసి మీ పంచాయతీ సిబ్బంది ద్వారా మీకు ఇళ్ల వద్ద అందచేయబడే దరఖాస్తులు మాత్రమే మీరు నింపి మళ్ళీ రేపు మీ సదస్సులు జరుగుతున్నప్పుడు మీ గ్రామాల్లో అందజేయాల్సి ఉంటుంది. ఇది అందరూ గమనించాలి. తర్వాత ఈ దరఖాస్తు నింపడానికి కూడా మీకు గ్రామ స్థాయిలో పంచాయతీ కార్యదర్శి, ఇతర గ్రామ స్థాయి సిబ్బంది అందరూ కూడా మీకు సహాయం చేసే విధంగా మేము ఆదేశాలు ఇచ్చాము. వాళ్ళందరూ కూడా మీకు దరఖాస్తు నింపడంలో సహాయపడతారు. దీని దీనికి దీంతో పాటు మీరు జతపరచాల్సినటువంటివి కేవలం మూడే మూడు డాక్యుమెంట్స్. ఒకటి ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టాలి. మీ దగ్గర రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు జిరాక్స్ పెట్టాలి.
ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఇవ్వాలి. సో మీరు అప్లికేషన్ మాత్రం మీకు ఇంటి దగ్గర పంచాయతీ సిబ్బంది ఇస్తారు, అది వాడుకోండి. జిరాక్స్లు, ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి, రేషన్ కార్డు జిరాక్స్ ఒకటి, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి తయారుగా పెట్టుకోండి. ఆ తర్వాత ఈ దరఖాస్తులు ఇచ్చేయడానికి సంబంధించి సదస్సులు ఏ రోజు ఏ గ్రామ పంచాయతీలో ఎక్కడ జరుగుతుంది అనేటువంటిది అన్ని కూడా పంచాయతీ కార్యదర్శులకు తెలియజేయడం జరిగింది. వాటికి సంబంధించి మేము ప్రెస్లో కూడా పబ్లిసిటీ ఇస్తున్నాము. మీడియా ద్వారా కూడా మీ అందరికీ సమాచారం చేరుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే మీ పంచాయతీ కార్యదర్శిని సంప్రదించి వెంటనే తెలుసుకోగలుగుతారు. అట్లనే మీకు ఈ సదస్సులు జరిగేటప్పుడు సరిపోను కౌంటర్లు మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము. సదస్సు ఉదయం పూట జరుగుతున్నటువంటి పంచాయతీల్లో ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నాలుగు గంటల పాటు నిర్వహిస్తారు. మధ్యాహ్నం పూట ఉన్నటువంటి పంచాయతీల్లో మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు నిర్వహిస్తారు. ఇక్కడ మీరు ఎటువంటి ఆందోళన పడకుండా ప్రశాంతంగా మీరు మీకు అప్లికేషన్ ముందస్తుగానే అందజేయబడుతుంది కాబట్టి అవన్నీ మీరు ఇంటి దగ్గరే నింపుకొని కౌంటర్ల దగ్గర వచ్చి అక్కడ నింపడానికి ప్రయత్నం చేయకుండా, అక్కడ హడావుడి పడకుండా మీరు ఇంటి దగ్గర నింపుకొని వచ్చి కౌంటర్ల దగ్గర ప్రత్యేకంగా మీకు ఏర్పాటు చేసినటువంటి ఆ కౌంటర్ దగ్గర క్యూలో నిలబడి దయచేసి అందజేయగలరు. ఎటువంటి తొందరపాటు పడటానికి అవసరం లేదు. మీరు ఎటువంటి ఆందోళన పడాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే రేపు మీ గ్రామ పంచాయతీలో మీకు నిర్దేశించినటువంటి ఆ ఒక్కరోజు మాత్రమే తీసుకుంటారని ఎక్కడ లేదు. మీకు రేపు ఒకవేళ అందచేయడం కుదరలేదు, తర్వాత మీరు మీ పంచాయతీ కార్యదర్శిని కలిసి మీ దరఖాస్తును అందించవచ్చు, పర్వాలేదు. అది ఈ రోజు తప్పితే మళ్ళీ తర్వాత తీసుకోరేమో అనేటువంటిది కూడా లేదు. సో ఇది నిరంతరం కొనసాగేటువంటి ప్రక్రియ. మీరు ఈ రోజు ఇవ్వలేకపోతే రేపు ఇవ్వండి, లేదా ఆరో తారీఖు వరకు ఇవ్వండి, లేదా తర్వాత రోజు ఇవ్వండి. మీ దరఖాస్తు ఎప్పుడు ఇచ్చినా స్వీకరిస్తారు, తిరస్కరించేటువంటి అవకాశమే లేదు. తర్వాత ఈ దరఖాస్తులు బయట వ్యక్తులు ఎవరైనా దీనికి డబ్బులు కట్టాలి, లేదా దరఖాస్తు పది రూపాయలు ఇరవై రూపాయలకి అమ్ముతాము ఇట్లా చెప్తే ఎక్కడ తీసుకోకండి. ఎక్కడ కూడా దరఖాస్తులు బయట కొన్నటువంటివి, బయట మీరు తెచ్చుకున్నటువంటివి చెల్లుబాటు కావు. మీ పంచాయతీ కార్యదర్శి ద్వారా మీకు గ్రామాల్లో ఇళ్ల వద్ద అందచేయబడినటువంటి దరఖాస్తులు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. ముఖ్యంగా మీరు గుర్తించాల్సింది ఏంటంటే ఈ కుటుంబానికి ఒక దరఖాస్తు మాత్రమే ఇస్తారు. కాబట్టి ప్రతి మనిషి నాకు ఒక దరఖాస్తు కావాలని అడిగేటువంటి అవకాశం లేదు. అందరూ కూడా జాగ్రత్తగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ సమస్యల్ని ఆ దరఖాస్తులో పొందుపరిచి పరిష్కారం కోసం పంచాయతీ సిబ్బందికి సహకరించాల్సిందిగా ప్ర తెలియజేసుకుంటున్నాను. Thank you. ఇప్పుడు కొంతమందికి ఒక సందేహం కూడా ఉంది. అదేంటి అంటే ఒకే ఇంట్లో గతంలో తల్లిదండ్రి ఉండేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఇప్పుడు పిల్లలు ఇద్దరు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి మొత్తం మూడు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటా ఉంటాయి. ఆ ఒకే ఇంట్లో మూడు కుటుంబాలు ఉంటే ఆ ఇల్లు లెక్క కాదు మనకి, ఆ కుటుంబాలు లెక్క. ఒక ఇంట్లో మూడు కుటుంబాలు ఉంటే కుటుంబానికి ఒక దరఖాస్తు చొప్పున మూడు అందజేస్తాము. అట్లనే కరెంటు మీటర్లు కూడా దీంట్లో గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించుకునేటువంటి వాళ్ళకి ఉచిత విద్యుత్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి దాని కింద దరఖాస్తు చేసుకునే వాళ్ళందరూ కూడా ఎవరి మీటర్ నెంబర్ వాళ్ళే వేసి ఆ మూడు మీటర్ల నెంబర్లు రాయండి అక్కడ దాంట్లో. ఎవరు ఇచ్చేటప్పుడు మీరు గృహజ్యోతి కింద మూడు మీటర్లు పెట్టుకుంటుంటే కుటుంబం మీకు అక్కడ కుటుంబం మూడు కుటుంబాలు ఉంటాయి కాబట్టి ఎవరి అప్లికేషన్ వాళ్ళకి విడిగా ఉంటుంది. మీరు ఆ దాంట్లో మీటర్ నెంబర్ రాసేటప్పుడు మాత్రం మీటర్ మీద ఉన్నటువంటి నెంబర్కి ముందు ఒక సీరియల్ నెంబర్ కూడా ఉంటుంది. పంచాయతీకి సంబంధించి ప్రతి ప్రతి పంచాయతీకి ఒక సీరియల్ నెంబర్ ప్రత్యేకంగా ఉంది. ఆ సీరియల్ నెంబర్తో కలిపి మీరు మీటర్ నెంబర్ దాంట్లో పొందు.